ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక వడబోత కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటే, మరొక వైపు ఈసారి వైసీపీ నుంచి టికెట్ రాదు అనుకొని ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ పార్టీ కోసం ఎవరికి అంటే టికెట్ ఎవరికి ఇచ్చినా పార్టీ కోసం పనిచేస్తాం అనే లైన్ పక్కన పెట్టేసి వీళ్ళకి టికెట్ కావాలని చెప్పి కొన్ని సంఘాలతోటి వెనక నుంచి ఆందోళనలు చేయించడం, మరికొన్ని మేము పార్టీలు మారుతున్నామని చెప్పి వేరే పార్టీలతో సంప్రదింపులు జరుపుతుండడం, మరికొందరు మేము పార్టీ మారుతామని చెప్పి కావాలని ముందే కొన్ని లీకులు ఇస్తున్నారు. తద్వారా వేరే పార్టీలు వచ్చి వీళ్ళతో సంప్రదింపులు జరిపే ఆ కార్యక్రమానికి వీళ్ళే శ్రీకారం చుడుతూ ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఒకరికి ఇప్పుడు నాకు ఎమ్మెల్యే టికెట్ రాలేదనుకో, అందుకని నేను పార్టీ మారుతున్నా లీకులు ఇవ్వాలి. సో నేను పార్టీ మారుతున్నా అంటే జనసేనను టీడీపీని ఎవరు నాతో సంప్రదింపులకు రావాలి. అప్పుడు వాళ్ళతో చర్చలు జరుపుకొని ఏదైనా కనుక మంచి డీల్ వచ్చిందనుకో జంప్ అయిపోవడం, డీల్ రాలేదనుకో అంతా మీడియా ప్రచారం ఉత్తుతిది, అంతా మీడియా ప్రచారం ఉత్తుతిది, అటువంటిది ఏమీ లేదు, అక్కడ మంచి డీల్ దొరకకపోతే ఈ స్టేట్మెంట్ ఇవ్వడం. లేకపోతే ఇప్పుడు కొందరు పార్టీ మారుతున్నారని వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారని చెప్పి వార్తలు వచ్చినప్పుడే వీళ్ళకి ఆ ఉద్దేశం లేకపోతే ఖండించేయచ్చు కదా. ఇప్పుడు తాజాగా విశాఖపట్నం నుంచి చూడండి, విశాఖ తూర్పు నుంచి ఇంతకుముందు 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు వంశీకృష్ణ శ్రీనివాసన్. 2019లో ఆయనకు టికెట్ రాలేదు చివరి నిమిషంలో. ఈ క్రమంలో ఆయనకు mlc ఇచ్చారు. ఇంకా చాలా టైం పీరియడ్ ఉంది ఆయన ఎమ్మెల్సీగా ఉండే అవకాశం. అయితే విశాఖ తూర్పు నుంచి ఆయన టికెట్ ఆశించారు, కానీ విశాఖ ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణకు ఆ తూర్పు బాధ్యతలు ఇచ్చారు. ఈ క్రమంలో అప్పటి నుంచి ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఇప్పుడు మీడియాలో విస్తృతంగా వస్తున్న కథనాలు ఏంటి? వంశీకృష్ణ శ్రీనివాస్ జనసేన పార్టీలోకి వెళ్ళాలి అని వాళ్ళ కార్యకర్తలందరూ ఫుల్ ప్రెజర్ చేస్తున్నారు, ఆయన ఆలోచన చేస్తున్నాడని చెప్పి మీడియాలో బ్రేకింగ్. అంటే వంశీకృష్ణ శ్రీనివాస్ 2009లో ప్రజారాజ్యం నుంచే పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత వైసీపీలోకి వచ్చిన తర్వాత 2014లో టికెట్ ఇస్తే అప్పుడు ఓడిపోయారు. 2019లో టికెట్ రాలే, ఈసారి మళ్ళీ పోటీ చేయాలి అని. ఇప్పుడు వైసీపీలో ఆ ఛాన్స్ లేదు. సో అందుకని చెప్పి వేరే పార్టీల నుంచి డిస్కషన్ స్టార్ట్ అవ్వాలి, అదిగో ఇట్లా లీకులు ఇవ్వాలి, పార్టీ మారుతున్నారు అని. అక్కడ వర్కౌట్ అయితే జంప్ అయిపోతారు, వర్కౌట్ అవ్వకపోతే తూచంతా కూడా ఏమంటారు మీడియా ఊహాగానాలు అది ఇది అని చెప్పి చెప్పేస్తారు. ఇప్పుడు ఇంత చర్చ జరుగుతుంది ఆయన పార్టీ మారుతారు అని. అంతెందుకు మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కూడా స్పందించారు, మాకైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు, ఒకవేళ మారతాము అంటే వాళ్ళ ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది రాజకీయంగా అని. అంటే మీ మంత్రి గారికి ఆ ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ వ్యాఖ్య అయితే చేయరుగా. అయినా ఒక్కొక్కరికి ఎన్ని అవకాశాలు ఇవ్వాలి? మొత్తం 175 మందికి ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తారు, 25 మంది ఎంపీలుగా పోటీ చేస్తారు వైసీపీ నుండి. టీడీపీ నుంచి ఆ అవకాశం కూడా లేదు, ఎందుకంటే పొత్తులు పెట్టుకుంటున్నారు కాబట్టి. అందరికీ ఎమ్మెల్యే సీట్లే కావాలి. అవకాశం లేకపోతే ఎక్కడుంటే అక్కడ కుర్చీలు, అదే ఏమంటారు ఎమ్మెల్యే సీటు కోసం.
ఇంకా వేరే అవకాశాలు ఏముంది? ఇప్పుడు ఉదాహరణకు వంశీకృష్ణ తీసుకుని mlc ఇచ్చారు, ఇంకా ఆయనకు చాలా టైం ఉంది, మొన్ననే కదా ఇచ్చారు. ఆయనకి mlc ఆహా సాటిస్ఫై లేదట, ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఎక్కడ వస్తే అక్కడ సంప్రదింపులు, రాకపోతే ఇదే కంటిన్యూ అవుతారు. ఇంకా ఈ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఎన్ని చూస్తామో, ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారు లాస్ట్కి మనం వెతుక్కోవాలేమో ఆ పేర్లు లిస్ట్ అంతా వచ్చిన తర్వాత. చివరి నిమిషం వరకు కనుక ఈ జంపు జలానీలు కానివ్వండి.